హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, హన్సిక కన్నుమూత తీవ్ర దుఃఖంలో కుటుంబం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక 10వ తరగతి విద్యార్థిని భవనం పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకున్న ఘటన మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదం నింపింది. సిఐ శివప్రసాద్, మృతురాలి తండ్రి తెలిపిన వివరాల ప్రకారం ఇలా ఉన్నాయి. ఇక మియాపూర్లోనే జనప్రియ అపార్ట్మెంట్లోనే డి బ్లాక్లో నాలుగో అంతస్తులో నివాసం ఉంటున్న విజయ్ నాయక్ అలాగనే చిన్మయ్ నాయక్ దంపతులకు కుమార్తె హన్సిక నాయక్, ఓ కుమారుడు ఉన్నారు. హన్సిక మియాపూర్ మాధవ నగర్లోనే ఓ ప్రైవేటు పాఠశాలలో 10వ తరగతి చదువుతుంది. గురువారం ఉదయం హన్సిక పరీక్ష రాసేందుకు వెళ్ళగా పాఠశాల యాజమాన్యం ఇంటికి తిరిగి పంపించింది. దీంతో హన్సిక ఇంటికి వెళ్లి మధ్యాహ్నం తాము నివసిస్తున్న భవనం ఐదో అంతస్తు పైనుంచి కిందికి దూకటంతో తీవ్ర గాయాల పాలైంది. ఆమెను సమీపంలోనే ప్రైవేటు ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించగా వైద్యులు పరీక్షించి మృతి చెందినట్లు ధృవీకరించారు.